తడి ఏదైనా తడి ఐటమ్స్ మొత్తం తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తారు. చేసి వాటిని దీంట్లో వేస్తారు, ఈ డబ్బాల దీంట్లో. ఎందుకంటే ఏదైనా పెద్దగా ఉన్నటువంటి ఐటమ్స్ ఉంటాయి కదా, సొరకాయ లాంటివి, అవి ఏది ఉన్నా కానీ చిన్న చిన్న పీసెస్ ఇందులోకి వెళ్ళి కట్ అవుతాయి. కట్ అయ్యి దీని నుంచి ఆ పైపులతోని ఆ లోపలికి వెళ్ళిపోతాయి. అందులోకి వెళ్ళి ఇలా కట్ చేసినాక గ్యాస్ అయినాక ఈ జనరేటర్ ఏదైతుందో ఇది దాన్ని స్టోర్ చేసుకుంటుంది. ఏం లేదు, ఈ వేస్ట్ కూరగాయలతోని మనకు కరెంట్ ఉత్పత్తి అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే వేస్ట్ మెటీరియల్ ఏదైతుందో తడి చెత్తతోని మనం కరెంట్ కరెంటును ఉత్పత్తి చేసుకుంటున్నాం. దీంతో ఎట్లా ఉత్పత్తి చేసుకుంటున్నాం అంటే ప్రాసెసింగ్, ఇందాక సార్ చెప్పినట్టు ఎన్ని ఈ డంపింగ్ యార్డ్లో ఎన్ని లైట్లు ఉన్నాయో అన్ని లైట్లు కూడా ఈ వేస్ట్ తడితోని మనం వెలిగించుకుంటున్నాం. ఒకవేళ కరెంట్ బంద్ అయిందనుకో ఈ జనరేటర్తో కూడా మనము వెలిగించుకుంటున్నాం. ఎందుకు? ఇది ఆల్రెడీ స్టోర్ అయి ఉంటుంది. ఇది మనం నడిచేటప్పుడు ఈ బెలూన్స్ అవి రెండు ఉన్నాయి చూడు పైన, ఇప్పుడు పండుకున్నాయి కదా అవి, గ్యాస్తో అవి లేస్తాయి పైకి. ఆ రెండు బెలూన్స్ దాంట్లో ఫుల్ గ్యాస్ ఉంటుంది. దాంతో ఈ జనరేటర్కి వచ్చేస్తుంది, ఇక్కడ స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. దీంతో మనకు ఉన్నటువంటి అన్ని మనం వెలిగించుకుంటాం. కరెంట్ అంటే ఏ కరెంటు లేకుండా మన దాంతోని మనము లైట్లను వెలిగించుకుంటున్నాం. దేంతోని? ఈ యొక్క తడి సంబంధించినటువంటి వేస్ట్ కూరగాయలతోని ఇవన్నిటితోని మనము ఈ మిషన్ ద్వారా గ్యాస్తోని మనం లైట్లన్నీ వెలిగించుకుంటున్నాం. ఇన్ కేస్ లైట్లు ఎప్పుడన్నా ఆఫ్ అయినా ఈ జనరేటర్ ఉన్నటువంటి పవర్తో కూడా మనం వెలిగించుకుంటాం. అంటే వేస్ట్ ఐటమ్ అనేది ఏదీ లేదు. ప్లాస్టిక్తోని యాష్ చేస్తున్నాం. ఇంకా మనకు వచ్చినటువంటి అన్నీ కూడా అక్కడ దాని నుంచి మనం తీసేసుకొని బయో ప్లాంట్ నుంచి దాన్ని వేరే దగ్గరికి పంపిస్తున్నాము. మిగిలినటువంటి కూరగాయలకు దానికి దీనికి మనకు ఎరువు అవుతున్నది. ఇంకా పెద్ద పెద్ద రాళ్ళు అలాంటివి తీస్తే గుంతలు వేస్తున్నాము. పచ్చిగా ఉన్నటువంటి ఐటమ్స్ గ్యాస్ కరెంట్ ఉత్పత్తి చేసుకో ఇన్ని జరుగుతున్నాయి. ఇక్కడ ఇక్కడ స్టవ్ కూడా ఉన్నది. దీంతో ఇక్కడ చాయ్ పెట్టుకుంటారు మా వాళ్ళు, అన్నీ చేసుకుంటారు లోపల. ఎందుకంటే అన్ని కూడా యూజ్ చేసుకుంటారు, గ్యాస్ కదా అది. ఇవన్నీ కూడా దీంతో జరుగుతున్నటువంటి లాభాలు. ఇది బయోగ్యాస్ ప్లాంట్ అంటారు అన్నమాట ఇది.